మా సునీతకి చిచి మా ఉమాకి బలవంతంగా కళ్ళు దాపిస్తుంది సునీత. చూడండి ఎంత బలవంతం పెడుతుందో.
నువ్వు అది దాగు, నేను ఇది తాగుతా. పెద్ద
<laughs> నువ్వు ఇద్దా కళ్ళు దాకి మొహాల మీ అది పెట్టండి ఇక.
కుండలో పోసా చల్లగా ఉండదు. సార్ ఇక్కడ పెడుతున్నాను, తీసుకోండి సార్.
పాప్ చిల్డ్రన్స్
అంటే నాకు బేరం వస్తుంది కదా.
కిడ్స్
ఒకటి ఇవ్వండి.
తీసి
ఓ అమ్మ కింద పడి పడ్డాయా?
వావ్, ఫస్ట్ సీజన్ లో ఫస్ట్.
ఏం కాదు, ఏం కాదు, భూదేవతకి ఇచ్చినట్టు.
అది కూడా అంటుంది.
వదిలేసేయండి అన్నయ్య, వదిలేసేయండి, వద్దు వద్దు.
బాటిలో నీళ్ళు ఉంటే కడుక్కోండి సార్.
ఆహా, లేవు లేవు, వద్దులే.
ఈ కదా మహర్షిలాగా మారదా.
మనసులా
తాగదా తాగదా.
మట్టికొద్దు, నాకేమొద్దు, కింద పడేసింది అది.
అది కాదు వేరేది.
ఎవరా కింద పడేసినట్టు తీసే ఉన్నాయి ఆల్రెడీ.
ఎట్లా తినాలి? నాకు రాదు ఇట్లా తీసుకొని.
ఓ పాప,
ఏంటి ఇంత గట్టిగా ఇచ్చినా నాకు వద్దు గట్టివి.
ఏం పాప అంత ఫాస్ట్ వచ్చేసినావు? అవి లేతే
ఎట్లా నాకు తెలియదు.
తింటే తెలుసు. నవ్వులు
తింటేనే కదా
నోట్లో నోట్లో వేసేసుకున్నాను.
ముక్కలు తింటావుగా
పొట్టు తీసుకొని తినండి డాడీ.
ఏదా అంత గట్టి చికెన్ ముక్కలు తింటావు, ఈ తినలేవా నవ్వులు?
నేను ఒకటి ఇవ్వు వాళ్ళ అంకుల్కి, ఆమె తీసిస్తుందా?
చికెన్ ముక్కలు బొక్కలు గుర్తు చేయొద్దు
గట్టినే ఉంది,
లే గట్టిగా నవ్వులు నవ్వులు
ఇప్పుడు, మూడు రోజులు అవుతుంది.
గట్టిగా ఉందిరా.
నవ్వులా.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే నేను ముంజలు తిన్నాను.
సరే తిను,
అంటే ఓవర్ చేస్తున్నాను అనుకోకండి, నిజంగానే తిన్ను.
సరే తిను,
Because ఎందుకంటే ఈ కళ్ళు వస్తాయి.
నీ దాంట్లో కళ్ళు ఉండదు.
నాకు ఆ కళ్ళు నచ్చదు, కాకపోతే ముంజలు ఇష్టం.
అది ముందుకుంది,
నాకు ఇష్టం ముదురు. హాయ్ మామా.
ఆహా,
హాయ్ హాయ్ రా బిడ్డ, ఎలా ఉన్నారు?
బాగు లేతగుంది. నా కోడలు ఇచ్చింది, లేతగుంది.
దివేందా దివేన్
తీసింది కాకుండా నన్ను కూడా తీసింది. బా
తినేసినావు అప్పుడే?
తినేసి
లవ్వు రెండు నువ్వు రెండే ఉన్నాయి.
రెండే దాంట్లో రెండే ఉంటాయి, రెండే మూడే ఉంటాయి.
ఎట్రా ఇగో మంచి.
ఇప్పుడు ఆల్రెడీ మధు కార్లో ముందు తిన్నాడండి, వాటర్ తాగాడు. ఉమాకాలుకున్న ముంజ ఇప్పుడు
<laughs>
నాకు నాకు
ఇగో
నాకొద్దు, తినాలి.
దీంట్లో ఎన్ని ఉంటాయమ్మా? ఒకటా రెండు?
నాకు మామ
ఇది ఓపెన్ చేస్తే కానీ తెలియదు.
తెలుసు ఓపెన్ చేస్తే సార్.
అవునా? అలాగా.
నాకు ఇవ్వండి నాన్న, నువ్వు తినలే, వేరే తెచ్చుకోపోలేదు,
అంతే.
తెచ్చుకోపో.
సో ఈసారి మీరు ముంజలు టేస్ట్ చేశారా? మేమైతే టేస్ట్ చేసాం. మా ఆవిడకైతే నాకు అర్థం కాదు అడుగుతా,
తిను, ఇది తిను, మంచిది, చలవ మంచిది, చలవ చలవ డాడీ తినవచ్చు.
ఇప్పుడే అన్నం తిన్నారు, ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేదు. అసలు ఎట్లా తింటారో ఏమో అర్థం కాదు.
ఇప్పుడు ఆంటీ తినమంటారు.
చింతా దీన్ని కొనిపిస్తున్నావు గిఫ్ట్గా.
ఉమా నెత్తి మీద పెడతారు.
జస్సు ఇట్రా, కత్తి దగ్గర లేండి.
కానీ గ్రేట్ కదా, ఎందుకంటే అంత తాటి చెట్టు ఎక్కి కోసి వామ్మో చాలా కష్టమైన పని.
లక్ష్మి లే, లేగు. కత్తి దగ్గర ఎందుకు వెళ్ళారు మీరు?
గ్రేట్ నిజంగా చెప్పాలంటే గ్రేట్. ఎందుకంటే ఎవ్రీ డే అంత అంత ఆ చెట్టు చూపించి కదా, అంత పొడుగు చెట్టు ఎక్కాలి వీళ్ళు.
తిన్నరా? జస్సు నీకు ఇచ్చినా?
అంత పొడుగు చెట్టు ఎక్కడం అంటే నిజంగా గ్రేట్.
జస్సు నీకు ఇచ్చిన కదా, ఏది?
హ్యాట్స్ ఆఫ్ అన్నలు, హ్యాట్స్ ఆఫ్ మీకైతే, హ్యాట్స్ ఆఫ్.
మమ్మీ వద్దందా?
ఎందుకంటే ఇంకా మీరు మీ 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 వృత్తి, కుల వృత్తి ఇలాంటి ఏదైతే జరుపుతారో నిజంగా ఇలాంటి ఏం కాదు.
మమ్మీ తీసుకుందా? ఓకే అండి, ఇక్కడైతే నెల్లూరు దగ్గర ఆగాము.
నాన్ వెజ్ తినచ్చు, ఏం కాదు తినచ్చు, తినండి.
అసలు నాకు ఆకలి కూడా అవ్వట్లే, కానీ తినాలి ఇంకా, మళ్ళీ ఆపరు ఇల్లు.
ఆపు స్టార్ట్ చేయనా? స్టార్ట్ చేయనా?
ఒకసారి ఎవరైనా వస్తే వాళ్ళు స్పెషల్ మాట్లాడదాం రండి ఒకసారి ఎవరన్నా.
ఆపు.
మైకులు డాడీకి ఇచ్చారు ఇందాక.
ఆనంద్ ఏం కావాలి?
పట్టుకో, నువ్వు అట్లా కనిపిస్తుంది.
బిర్యానీ లేకపోతే మామూలు చికెన్ కర్రీ
చెప్పాలి కదా ఆర్డర్.
చికెన్ బిర్యానీ. మీకు సూప్ ఐటమ్స్ లేవు ఇల్లే.
దీవెన్ నీకేం కావాలి?
ఎవరిది ఇది?
ఒక నిమిషం చెప్తా చూడండి,
అన్నయ్య ఛానలా వదిన ఛానలా?
అన్న ఛానల్
ఒక్క నిమిషం.
మరి మా అత్త ఛానల్ కిధర్ హై?
ఓకే, అన్నయ్య ఛానల్ అంటే
దాంట్లో చికెన్ ఫ్రై కావాలి,
ఫోన్ ఇవ్వు యోధాకి ఒక నిమిషం, వచ్చిన తర్వాత తీసుకుంది నువ్వు ఫుడ్ ఐటమ్స్.
చికెన్ బిర్యానీ.
హాయ్ చెప్పండి అన్నయ్య ఛానల్కి.
అదే ఊరికే బటర్ నాన్స్ ఏంటి
ఏం కాదు కదా,
Hi, welcome to we are trending channel. Where is Srivari Vante Srimathi channel?
త్వరగా చెప్పాలి, మనం వెళ్ళాలి కదా.
Start చేసేది తినేటప్పుడు తను
Chicken Deevena, chicken biryani, chicken biryani,
Asmar videos.
యోధా మామ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్తాం.
chicken noodles ఉండవు, chicken biryani
Subscribe we are trending channel. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అలాగే మా అత్త ఛానల్ శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
మూడు బిర్యానీ సరిపోతాయి. ఫస్ట్ మూడు బిర్యానీ తీసుకోండి ఓకే అమ్మ. వాళ్ళకి మూడు చికెన్ బిర్యానీ చెప్పేస్తాం, అయిపోయింది అమ్మ.
ఇష్టం. ఒక నిమిషం నువ్వు సెల్ఫీ పెట్టి నువ్వు కనపడి మళ్ళీ నువ్వు కంటిన్యూ చేయి.
చాయిసా ఎక్కడ ఉన్నారు? నువ్వు మంచిగా చెప్పిన మాట ఇంటే వెళ్ళినప్పుడు పంపిస్తా.
అడ్డం చేయి.
ఓకే
జస్ట్ టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
నాకు అందట్లేదు పాపం.
దీవే
అబ్బా ఇది బాగుంది. కొంచెం ఇచ్చేది
పెడతమంటే పెడతారు.
కరివేపాకు రైస్ కదా,
మధ్యలో పెట్టవద్దు కోడి.
ఏం టేస్ట్ చేస్తున్నావు? పప్పు,
ఆలు ఫస్ట్,
ఆలు అది అయితే అయితే
ఈ పప్పులో పొడి నెయ్యి వేసుకొని తినండి. నెయ్యి మామిడికాయ పచ్చడి
ఆలు
పచ్చడి ఉంది.
అది కూడా బాగుంటది.
ఆలు బాగుందిరా.
నెయ్యి ఇవ్వలేదు
దాల్చిన చెక్క.
ఇదే మేడం నెయ్యి, దాంట్లో పప్పులు పొడి వేసుకోండి, బాగుంటుంది.
కరివేపాకు రైస్ ఒకటి ఇవ్వరా?
తెస్తా. అది తెచ్చాలే.
నెయ్యి పప్పు.
ఏదిగా మీరు మీకు ప్లేస్ లేదా?
మన మన ఇక్కడ ఉందిగా, ముగ్గురు ఉన్నారుగా.
వద్దొద్దు రండి. ఆహా వద్దు, మన దగ్గర కూర్చోండి. ఎక్కడ సరిపోయింది? అదేంటి మరి మీరు
ఏం వేసుకున్నారు? పప్పుల పొడి.
ఏనా నెయ్యి.
యోదా ఇది కావాలా?
కరివేపాకు రైస్ కదా తిను, తెచ్చారు
ఆల్రెడీ తిని తెచ్చారు, కావాలంటే అడుగుతలేదు.
నీకోసమే.
నీకోసం తెప్పించా. అదే నీకు కావాలా?
వద్దు, అన్నీ టేస్ట్ చేయాలి నేను.
ఆలు చిప్స్
తినరా మీరు?
ఇవే తీసుకున్నా,
బాగుంది కరివేపాకు రైస్.
ఎక్స్ట్రా తెప్పించా.
ఏదానికి ఏదో టమాటా
అన్నయ్య అంటే మీకు
అయిపోయిందా?
టేబుల్ మీద
పుల్కాలోకి ఏ కర్రీ చెప్పలేదు అమ్మా.
పన్నీరు పన్నీర్ కర్రీ అన్న, పన్నీర్ కర్రీ అన్నాం కదా.
నువ్వు కూడా పుల్కా చెప్పావా? ఇడ్లీగా నువ్వు చెప్పింది మర్చిపోయినట్టున్నావు.
ఇడ్లీ
ఉమా నువ్వు మష్రూమ్ తింటావా?
ఇడ్లీ
ఏమండి మష్రూమ్ బిర్యానీ ఒకటి తీసుకురండి, ఒక రెండు పుల్కాలు తీసుకురండి.
పోయి
పుల్కాల కర్రీ వచ్చేసి ఏముందండి?
Paneer paneer curry paneer curry
mushroom biryani అయిపోయిందన్నారు order వద్దు నాకు.
egg curry ఉందండి, కావాలా? ఏ మష్రూమ్, కాజు, పన్నీర్ ఏమైనా కావాలండి తీసుకోండి.
పన్నీర్
మష్రూమ్ బిర్యానీ చెప్పింది, కావాలంటే రెండు పుల్కాలు కూడా.
ఎవరికి? నాకెందుకు రెండు పుల్కాలు? అది కాకపోతే ఇది ఏదైనా ఒకటే.
జస్ట్ కూర్చో.
నాకు ఇడ్లీ తింటుంది, నాకు ఇడ్లీ
ఇదే రేణు, ఇదే ఇవన్నీ పెట్టిన తీస్తా నేను.
తెమ్మరా తెమ్మంటే మష్రూమ్ పులావ్ ట్రై చేద్దాం.
రేణు నీ ఫోన్ ఇవ్వు, నేను ఇట్లా తీస్తా.
మష్రూమ్ అంటే దేని తింటారు? నాకు ఇడ్లీ వచ్చిందో
ఏంటో నేను తింటావా నువ్వు ఇది?
ఏంటిది?
యోదా నీకా ఇడ్లీ?
నా సుందకి నా ఇడ్లీ మీద ఏంటి ఏంటి స్పెషలా?
సుందా
కారపొడి, నెయ్యి,
స్పూన్ ఇడ్లీ ఇప్పుడు ఇలా ఏంటి వీళ్ళందరినీ నా నా ఫుడ్ మీద పడ్డారు.
గీ,
కెమెరా ఫస్ట్ ఆర్డర్ మీదే వచ్చింది కదా.
కారపొడి, నెయ్యి, చట్నీ.
ఎట్లా తీసుకోదు ఒడిబిగ్దాం అన్ని ఆకులో నుంచి.
ఇది జూనియర్ ఎన్టీఆర్ గారు తినేటట్టు కారపొడి వేసి నెయ్యిలో ముంచి
ఆ నెయ్యిలో ముంచి తీస్తారుగా డైరెక్ట్ ఆకులతో ఆకులతోనే నీకు ఉడకబెట్టేశారు.
టమాటా చట్నీ బాగుంది కదా పెద్ద.
దీన్ని ఎలా డౌన్ వచ్చి ఫస్ట్ స్పూన్లో వేయాలి.
ఇట్లా పెట్టా.
నమస్కారం నమస్కారం.
మధ్యాహ్నం ఇది చాలా ఈజీ కదా, ఓన్లీ లంచ్
బాగుందా?
అదే అందుకే ఈ
పాప మా సునీతకి ఇడ్లీలే పెడుతుర్రు, రోజు ఇడ్లీలే పెడుతుర్రు.
చేస్తావా?
అత్తకాటు చేసింది.
పాలకూర తినద్దు అనుకుంటున్నాను.
అన్నం అన్నం తిను.
పూరియా బాబు? పూరి
ఒరే గ్రీన్ కలర్ పూరి వచ్చేయంట్రా నీకు?
ఏయ్, బీట్రూట్ పూరి, పాలక్ పూరి,
పాలక్ పూరియా?
పూరి నాన్న, ఓన్లీ పూరి.
పాలక్
దీవెన ఇట్లా కొట్టు.
పాలక్ తినకండి, పాలక్ పూరి తినండి.
నార్మల్ పూరి రా, వాడు ఏదో అనుకుంటాడు నువ్వు ఒక్కడివి
నేను కాదు, ఈయన తింటా.
తిను.
నేను ఏదైతే తిన్నానో అదే వచ్చిందండి, పాలక్.
నార్మల్ పూరి అది.
నార్మల్ పూరి కలర్ అట్లుంది అంతే.
వీళ్ళేంటి మనం ఒకటి ఇస్తే దాని షేప్ కలర్ వేరే వస్తున్నాయి.
నేను పూరి చెప్పాను, ఇట్లా పాలక్ వేసారు.
ఇట్లా కొట్టరా అంటే
క్యాప్ పెట్టుకో ఇక,
ఇది హల్క్ పూరి,
హెల్దీ హెల్దీ ఫుడ్
అంత హెల్తీ రావద్దు నీకు.
కాదు. మనము చెప్తుంది
తిందాము, బాగుంది నాన్న.
నాకే కలర్లో వస్తుందంట మష్రూమ్ బిర్యానీ.
దమ్మమ్మతో
అది ఇడ్లీ, ఇది పూరి.
దీవెన్ తిని టేస్ట్ చెప్పవా?
అమ్మ చేతి వంట.
టేస్ట్
ఏ పూరి అయినా పూరియే.
సేమ్ పూరీనే దీవెన్.
టేస్ట్ చేసి చెప్తాను నేను
తింటావా అయినా?
జస్ట్ ప్లేట్
ఎంత.
ప్లేట్ తీసుకోను, తీసుకో, తిని ఇంకోటి తిను.
పగిలిపోయింది.
నువ్వేం ఫిక్స్ అవ్వాలి, మార్చొద్దు.
నాదే కలర్ వస్తుందంట.
రేపు చూసుకో.
అమ్మ ఏంటి
ఎటు పెట్టిండు మొత్తం మూతంత కూర్చుండు.
నువ్వే కదిలావు.
నాకు వద్దు. ఏయ్, నా పర్మిషన్ లేకుండా ఏంటి మీరు?
రేణుకా దా. ఓయ్ తినాల్సిందేనా? తిను తిను. ఏ అరవ.
మరి బాగుంది,
పాలకూర పూరి,
ఎందుకమ్మా తినిపించడం? మా ఇష్టమైతే తింటే, నాకు లేదు.
ఇప్పుడు ఇద్దరికి తినిపిస్తా.
బాగుంది,
పాలకూర పూరి.
బాగుంది కదా అది.
లేదండి బాగుంది.
అది బిర్యానీ.
ఇగో ఇగో
నేను యోధాకి వెళ్ళిపోతున్నా.
ఇక కొద్దిసేపట్లో పడుతుంది.
గోంగూర చూపిస్తుంది.
అన్నయ్య ఫోన్ ఇవ్వను ఒకసారి.
ఆనంద్ ఒకసారి ప్లేట్ పట్టుకో.
వేదాంత ఎలా ఉంది?
ఏంటమ్మా, బిర్యానీ వచ్చింది అక్కడ.
ఆనంద్ ఎలా ఉంది?
వాళ్ళు వదిలేదు. టమాటా తెచ్చుకోండి, బాగుంది.
పెడు కాలుతుంది ఏమంత ఉండు, చల్లారిద్ది.
కొంచెమే.
ఆడబెట్టారా?
ఏం కాలుతుంది?
ఇది కారుతుంది కర్రీ. ఏం కాదు.
కర్రీ వేడిగానే ఉంటది మరి.
కర్రీ కారుతుంది.
ఏం కాదు, అట్లనే ఉంటది వేడిగా.
ఇది కారుతుంది.
ఏం కాలుతుంది?
కొంచెం ఉండేది ఇగో నీకు ఇస్తున్నా.
ఆనంద్ కొంచెం గ్రేవీ పెట్టండి.
ఏంటి అన్ని బిర్యానీ వచ్చింది, వదిలేస్తారా?
నువ్వు పెట్టారు, అమ్మ కూడా నువ్వు తీసుకో.
మీరు తినండి.
సింగిల్.
డ్రెస్ మంచిగా వెనక్కి అనుకుంటా, వెనక్కి అనుకుంటే నాకు డ్రెస్.
ఏంటి నాదది?
ఏం పర్లేదు. ఆమెకు వద్దులే, ఆమె డైట్ వాళ్ళ నాకు పెట్టేస్తాను. ఆమె నువ్వు వెజ్ అడిగావు కదా, నేను నువ్వు రాను.
ఇట్రా మరి. ఏంది అట్లా చేస్తావు నీ టేబుల్? నల్ల ఇడ్లీ.
చాలు చాలు చాలు. ఓ I break.
జషు, జషు టేస్ట్ ఎలా ఉంది?
అమ్మ నా వల్ల అవ్వట్లేదు.
నేను చేసేది ఎందుకంటే
కాల్ డ్రింక్స్ కాలుతుందా? నేను నేను నేనే పెట్టా. వెడల్పన్న చల్లారుతుంది రైస్. స్పూన్ అంటే దానికి అది పసుపుని ఇచ్చేది.
ఇలా ఇదిగో, అమ్మా, నీ దగ్గర నాకు తినిపిస్తా.
అవును, అవి కిట్టని చిట్టికా
ఇదిగో. చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్నీ పడేసుకున్నా.
కళ్ళకి రావట్లేదా నాకు?
ఎగ్ రాలేదు. చికెన్లో ఎగ్ రాలేదు. బిర్యానీ బిర్యానీ ఎగ్ రాలేదు.
బాగుంది
అందరికంటే ఫాస్ట్ తినాలి నువ్వు. మధ్యాహ్నం లేట్ అయినావు కదా, మాట్లాడుకుంటే టక్ టక్ తినేసి.
అది వెళ్ళొద్దు. ఇటు చూడండి ఒకసారి, ఫోటో దిగుతాను అందరినీ. ఉమా ఇటు చూడు ఒకసారి. మదన ఇటు.
నాకేం పెట్టలే,
నా ప్లేట్ నువ్వు తీసుకున్నావు,
నాకేం పెట్టలే.
మళ్ళీ రానే అంకుల్ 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 మళ్ళీ
జోక్.
ప్లేట్ లేదు ఇక్కడ.
ఇంకా పెట్టండి.
ఫోన్ ఛార్జింగ్ లేదు, ఇదిగోండి.
గోంగూర వేసుకో, గ్రేవీ.
బాగుందా?
సుందా తింటావా?
ఇంకా ఒక బౌల్ ఉంది, పిల్లలు తిన తినరనుకుంటా.
సుందా ఏం తినట్లే నువ్వు? కాదు ఇంకా చె- పుల్కా జ- బిర్యానీ వస్తుంది మీకు ఇద్దరికి.
మష్రూమ్ వస్తుందని చూద్దాం.
ఆల్రెడీ తన బిర్యానీ వచ్చింది.
అక్కడ ఉంది, నా దగ్గర కూడా సరిపోద్ది. ఇంకా పిల్లల కాడ బిర్యానీ ఉంది, పెట్టుకోండి కావాలంటే.
చికెన్.
Thank you. Okay అది నువ్వు తినేసి ఇక్కడ ఒక ప్లేట్ తీరా, ఇంకోటి ఇది తీసేసి అది తింటావా?
ఓ రేణు, నీ ఫోన్లో వీడియో తీయమన్నావు కదా, మర్చిపోయా.
ఇక్కడ ఒక ప్లేట్ పెట్టండి. వదిన నువ్వు అది తినేసి ఇడ్లీ తింటావా?
చికెన్ తింటాను. బాగాలేదా పూరి? అది ఆ పూరి వద్దా?
ఆఫ్ అయింది, ఆన్ అయింది.
తీసే వదిలేసే.
బిర్యానీ తింటా మరి?
పూరి వద్దా నాని?
వేణుమామకి ఆ పూరి.
అమ్మా నాకు
ఆ, ఇది ఇక్కడ పెట్టండి, ఇది వడ్డీ చేయండి దీంట్లో.
ఏం కాదు, ఏం కాదు.
ఆగురా. బాబుకి ఇంకా ప్లేట్ పెడతా, బిర్యానీ పెడతా.
రేణు మీదే హాయ్ చెప్పు వీడియో.
ఆగు.
బిర్యానీ అక్కడ ఉంది. ఇంకా
ఈ ప్లేట్ తీసేసేయండి, తీసి ఇంకా ప్లేట్ పెట్టు.
బిర్యానీ పెట్టేటప్పుడు చూసుకో కదా.
నార్మల్ పూరి లేదా వైట్గా?
వద్దంట్లే వద్దంట్లే బిర్యానీ ఇంకా
ఆహా, మామూలుగా అడుగుతున్నా, అది తెచ్చారు.
ఏంటి తెచ్చు, ఏం చేస్తున్నావు?
చేతితో తినవా జస్విక ఫాస్ట్గా?
ఇంకో నీ వల్లే లేట్ అవుతుంది అంతా. ఏం కావాలి?
తిందాం.